Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో ఫెస్టివల్స్ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ ఏమేమి ఐటమ్స్ అయితే చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. పల్లెటూరులో ఎక్కువ పిండి వంటలు ఎక్కువ చేసుకుంటారు కదా ఈ టైంలో. సో కామెంట్ చేయండి అనమాట ఏమేమి చేసుకున్నారో. నేను ఏమేమి రెసిపీస్ చేసానో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, చూడకపోతే అకౌంట్లోకి వెళ్ళి చూడండి. అండ్ మేమైతే భోగి రోజు మార్నింగ్ ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని బాబుతో భోగి దండ కూడా వేయించేసి అప్పుడైతే మేమైతే టిఫిన్స్ అవన్నీ చేసేసి 10కి స్టార్ట్ అయ్యామన్నమాట. 10కి స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఆబ్వియస్లీ 1 అయిపోయింది. 1కి క్లోజ్ అంట టెంపుల్. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం 3 or 4కి ఓపెన్ చేస్తా అన్నారు. అప్పటి వరకు ఉంటే నైట్ మళ్ళీ భోగిపళ్ళు పోయాలి కదా, లేట్ అయిపోద్ది రిటర్న్ వెళ్ళేసరికి అని చెప్పేసి ఇంకా మొత్తం అంతా చూసి కొంతసేపు ప్రసాదం అయితే తీసుకుని ఇక్కడ కూర్చొని తినేసి బయలుదేరిపోయాము. ఇంక ఇక్కడ దర్శనం ఎలాగో అవ్వలేదు వచ్చినాం కానీ అని చెప్పేసి మా హస్బెండ్ ఇంకో ప్లేస్కి తీసుకెళ్తా అన్నారు. సో ఎక్కడికి వెళ్ళామనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. అండ్ ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది ఏంటంటే అక్కడ అన్నప్రసాదం అయితే పెడుతున్నారు టెంపుల్లో, నిత్య అన్నదానం అనమాట. బట్ క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పేసి లైన్లో ఎవరి నుంచి ఉంటారని చెప్పేసి తినకుండా వచ్చాను. మా హస్బెండ్ వెయిట్ చేద్దాం అన్నా సరే, బట్ వేళ ఫుడ్ దొరికితే ఒట్టు, అసలు నిజంగా ఫుడ్ ఎక్కడా దొరకలా. ఇంకా యానం అయితే వచ్చామన్నమాట. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి యానం వచ్చిన తర్వాత ఒక ప్లేస్లో తిన్నాం, కానీ నాకు అసలు నచ్చలేదు ఫుడ్, అసలు బాగాలేదు. సో ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్తే ఫుడ్డు తినకుండా ముందు వచ్చేసినా పర్లేదు, కానీ వెళ్ళి అక్కడ వరకు తిన్నాని చెప్పేసి మాత్రం రాకండి. నాకైతే బాగా అనిపించింది అనమాట, ఇంకెప్పుడు వద్దని చెప్పకూడదని చెప్పేసి. సో ఇక్కడ యానం అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇది మొత్తం బీచ్ అండ్ గోదావరి కలిసే ప్లేస్ అంటే ఇక్కడ. ఇంకా ఫ్రంట్లో సముద్రం గోదావరి కలుస్తుందంట, కానీ ఇంకా చాలా లోపలికి వెళ్ళాలి, రోడ్ కూడా అంత బాగోదని అన్నారు. ఇంకా ఇక్కడ వరకు అయితే చూసేసి వచ్చేసామన్నమాట. ఇదైతే చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా అంతా కూడా. ఫొటోస్ దిగడానికి అయితే మస్తు బాగుంటుంది. అండ్ ఇక్కడ మెటర్నిటీ షూట్లు ఇలాంటివి కూడా చేసుకోవడానికి కూడా బాగుంటుంది. మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ట్రై చేయండి ఒకసారి, నాకైతే బాగా నచ్చింది. కానీ మాకు దగ్గర కాదు ఇక్కడికి, మేము 80 కిలోమీటర్స్ 90 కిలోమీటర్స్ వస్తుంది మా ఏరియా అయితే ఇక్కడికి. కానీ చాలా బాగుంది. మేము ఇంకా ఆగలే ఫొటోస్ దిగడానికి కూడా. ఇంకా బైక్ మీద ఎండింగ్ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి రిటర్న్ అయిపోయి వచ్చామన్నమాట. ఇంకా ఎక్కడ ఆగలేదు, ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ భోగిపళ్ళు పోయడానికి లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసి రిటర్న్ అయిపోయాం అనమాట. అంతా కంగారు కంగారుగా అయిపోయింది. పీస్ఫుల్గా కూర్చోవడానికి కూడా బాగుంటుంది. అలాంటి ఏరియాస్లోకి వెళ్ళినప్పుడు ఏ టెన్షన్స్ పెట్టుకోకుండా ఫ్రీగా వెళ్ళి చూసి వస్తే ఇంకా బాగుంటుంది. బట్ ఇంటికి వచ్చి ఇంకా మొత్తం మార్నింగ్ అయితే చేసిన కైట్స్ అవన్నీ కూడా ఏదో సింపుల్గా హడావుడి హడావుడిగా స్టార్ట్ చేస్తాను. ఇక్కడైతే నా దగ్గర ఉన్న దేవుళ్ళని పెట్టేసి దీపారాధన అయితే చేశాను అనమాట. అండ్ వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాసి బొట్టు గంధం అయితే పెట్టి ఇన్వైట్ చేసిన వాళ్ళందరికీ ఇంకా మేము ఫస్ట్ అయితే అత్తయ్య మావయ్య పోసారు. ఫస్ట్ మా వాడికి అండ్ నెక్స్ట్ ఏమో బుడ్డదానికి అనమాట. తర్వాత మేము, తర్వాత జగదీశ్వరి వాళ్ళు. వదిన అయితే కొంచెం రావడం లేట్ అయ్యింది, ఇంకా అందుకని చెప్పేసి వదిన వచ్చే వరకు అయితే ఉంచామన్నమాట. ఇంక వదిన వచ్చాక వదిన కూడా పోసాక ఇంకా హారతి అయితే ఇచ్చారనమాట. ఇంకా హారతి ఇవ్వడం కామన్ కదా ఏ చిన్న ఈవెంట్ అయినా కానీ. సో ఇంకా హారతి ఇచ్చి లేపిన తర్వాత ఇంకో ట్విస్ట్ అయితే ఉందన్నమాట ఇక్కడ. ఏంటంటే ఈరోజు అత్తయ్య బర్త్డే కదా, మార్నింగ్ వీడియోలో చూసుంటారు మీరు. దానికోసం అయితే రాము కేక్ తీసుకొచ్చాడు అనమాట. ఇంకా కేక్ కటింగ్ కూడా చేయించేసాము. వీళ్ళందరినీ ఉండమన్నా ఒక 10 మినిట్స్ అలా. ఇంకా వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంక కేక్ కటింగ్ అయిన తర్వాత అప్పుడు వెళ్ళారు. కేక్ కటింగ్ అయితే ఫుల్ కామెడీగా జరిగింది. మా మావయ్య అయితే ఫుల్ ఫన్. బట్ ఆ వీడియో వీళ్ళు ఆన్ చేసాం అనుకున్నారండి, బట్ ఫోను ఆన్ చేయలేదు. సో ఆ క్లిప్ అయితే మిస్ అయింది. లాస్ట్లో ఇది స్ప్రే కొడుతుంటే పిచ్చ కామెడీ చేస్తున్నారు మా మావయ్య. సో అదనమాట today vlog. Thank you for watching. Bye guys, see you again the next video. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe to my channel. Bye guys.